దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ ఉదయకాలమున ప్రభుపేట వందన తెలియజేస్తూ మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. గడిచినటువంటి రాత్రి కాలం నుంచి ఇప్పటి వరకు కూడా దేవుడు తన యొక్క కృపలో భద్రపరిచి కాపాడి సంరక్షించి ఉన్నాడు. కనుక మనం అందరము కృపచేతనే ఈ విధంగా సజీవ లెక్కలో ఉన్నాం. కనుక ప్రియులారా, ఈ ఉదయ కాలమున ప్రభు మనతో మనందరితో మాట్లాడుతున్న మాటలను మనం వినడానికి గ్రహించినట్లయితే వినుట వల్ల మనకు విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం లేకుండా దేవునికి లేనుట అసాధ్యం. విశ్వాసం ద్వారా మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుని ఈ ఉదయకాలమున దైవ సన్నిధిలో మనం నిలబడినట్లయితే విశ్వాసం అనేది చాలా శ్రేష్టమైనది. విశ్వాసం లేని ఇతరుల వలె మనం ఉండక, లేక నిరీక్షణ లేని ఇతరుల వలె మనం ఉండక, విశ్వాసం చాలా లోతుగా ఉంటుంది. విశ్వాసం అనేది ఒక అమూల్యమైనటువంటి విశ్వాసం, శ్రేష్టమైన విశ్వాసం, గొప్ప విశ్వాసం. అదేవిధముగా అల్ప విశ్వాసం, అవిశ్వాసం, సందేహం, అనుమానం. విశ్వాసానికి ఆపోజిట్గా ఉన్నటువంటి కార్యములన్నీ అవిశ్వాసం, అల్ప విశ్వాసం, సందేహం, అనుమానం, ఇవన్నీ కూడా మనకు కనపడుతూ ఉంటాయి. ఈ ఉదయకాలమున మనము విశ్వాసము ద్వారా ప్రభువుని ఏదైనా అడగగలిగితే ఖచ్చితంగా ఆ విశ్వాసం మన జీవితాల్లో గొప్ప కార్యం చేస్తుంది. ప్రభు చెప్పాడు, నమ్ముచున్నావా అన్నాడు. నమ్ముతున్నా అన్నాడు. నమ్మితే దేవుని మహిమను చూస్తామని. అలాగా విశ్వాసం నీకుంటే అద్భుతం జరిగింది. ఒక రక్తస్రావ స్త్రీని మనం గమనించినప్పుడు ఆమె గడిచినటువంటి కాలమంతా 12 సంవత్సరాలు రక్తస్రావంతో ఎంతో బాధపడి, వేదన పడి, మరింత దిగులు పడి, అనేకమైనటువంటి వైద్యుల చేత అనేక తిప్పలు పడి, మరింత సంకటపడి, ఇక ఎందుకు నా జీవితం అనుకునే సమయంలో యేసుని గురించి విన్నది. చూడండి పిల్లలు, ఆమె విశ్వాసం యేసుని గురించి విన్నది. ఎప్పుడైతే యేసుని గురించి విన్నదో నేను ఆయన వస్త్రపు చెంగు ముట్టినా బాగుపడుదును అనుకుని జనసమూహంలో వెంబడించి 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 ఆ జనులందరి మధ్యలో ఎట్లా వెళ్ళిందో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ వస్త్రపు చెంగు ముట్టింది. వెంటనే ఆమె దార కట్టింది. ఆమె గ్రహించింది, యేసు నన్ను ఎవరో ముట్టారు అంటే శిష్యులు వాళ్ళందరూ అంటారు, ఎవరు ముట్టారు నిన్ను? నిన్ను ఎవరు ముట్టలేదు, అందరూ నీ మీద పడుతున్నావు అంటే, లేదు నన్ను ఎవరో తాకారు అనగానే ఇట్లా కళ చూసినప్పుడు వెంటనే ఆమె తెలుసుకుని భయపడి వణుకుతూ సాగిలపడి ఆమె సంగతంతా యేసుకి చెప్తుంది. అప్పుడు అంటున్నాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచెను, సమాధానం గల దాని. చూసావా మన విశ్వాసము అని అంటున్నాడు. రెండో మాట, నాలో ఒక ప్రభావం బయలువెళ్ళింది. ఆయన ప్రభావాన్ని తాకింది ఆమె విశ్వాసం. మన విశ్వాసం కూడా దైవికమైన సన్నిధిని తాకాలి, ఆయన సింహాసనాన్ని తాకాలి. అద్భుతమైనటువంటి కార్యం జరిగింది. అందుకని ఆమె జీవితంలో నెమ్మది పొందింది, సమాధానం పొందింది, బాధ నివారణ అయింది, క్షేమంగా ఇంటికి వచ్చింది. కారణం కేవలం ఆమెకుంది ఒకే ఒక విశ్వాసం, ఆయన వస్త్రపు చెంగు మాత్రం ముట్టినా నేను బాగుపడుతును అను. ఇలాగ బైబిల్లో చాలా మంది విశ్వాస వీరులు ఉన్నారు. విశ్వాసం గురించి చెప్పాలంటే చాలా మంది జాబితా ఉంది, విశ్వాసుల జాబితా. నా యొక్క మాటలు కొంచెం మీరు ఆలకిస్తే, కొంచెం లోతుగా మనం వెళితే ఉపదేశ క్రమంలో మనం నేర్చుకునే పాఠం బైబిల్లో చెప్తుంది, నా యందు విశ్వాసం ఉంచేవాడు కలవరపడు, నా యందు విశ్వాసం ఉంచేవాడు సిగ్గుపడు, నా యందు విశ్వాసం ఉంచేవాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడు, నా యందు విశ్వాసించు వాడి యొక్క కడుపులో నుంచి జీవజల నదులు పారునని. చూసారా? అసలు ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు ఎన్నడూ కూడా కలవరపడడు, కలవరపడడు. ఎందుకంటే ఆయనలో గొప్ప విశ్వాసం ఆయనలోనే ఉంది కదా. మనం గొప్ప విశ్వాసం నేర్చుకోవాలి చెప్తున్నాడు, కానీ ఆయనలోనే గొప్ప విశ్వాసం. అందుకని ఆయన మీద విశ్వాసం ఇచ్చిన వాడు అన్నాడు కలవరపడ్డు. నువ్వేం చేస్తావు? అవిశ్వాసంగా ఉండి సమస్యను పెద్దది చేస్తావు. దేవుడు గొప్పోడే ఉన్నాడని చెప్పట్లా, ఈ సమస్య చాలా పెద్దదని చెబుతున్నా. నేను అంటాను, సమస్య దగ్గరికి వెళ్ళి దేవుడు నీ సమస్య కంటే పెద్దవాడు అని చెప్పు. ఓ సమస్య, దేవుడు పెద్దవాడు, దేవుడి ముందు నీ సమస్య నువ్వెంత ఏపాటి అని నువ్వు చెప్పగలిగితే విశ్వాసంతో ఈ కొండను తీసుకెళ్ళి ఆ నా సముద్రంలో పడేవంటే పడేసి. నీ విశ్వాసం అలాగుండాలి.
నువ్వేం చేస్తున్నావు? సమస్యను పెద్ద చేస్తున్నావు, దేవుడిని ఏమన్నా చిన్నది చేస్తున్నావు. అందుకని సమస్య దగ్గరికి వెళ్ళి చెప్పు, సమస్య ఇదిగో దేవుడు పెద్దవాడు, నీ విశ్వాసం పెద్దగా ఉండాలి, నీ విశ్వాసం లోతుగా ఉండాలి, నీ విశ్వాసం వెడల్పుగా ఉండాలి, నీ విశ్వాసం ఎత్తుగా ఉండాలి. నీ విశ్వాసం ద్వారా ఆ కన్నులు చూడాలి. అందుకని విశ్వసించిన వాడు ఎన్నడూ కలవరపడ్డని బైబిల్లో రాయబడింది. యెషయా గ్రంథం. నా యందు విశ్వాసం ఉంచేవాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడని యోహాను సువార్తలో రాయబడింది. నా యందు విశ్వాసించేవాడు కడుపులో నుంచి జీవజల నదులు పారునని బైబిల్లో రాయబడింది యోహాను సువార్త. నా యందు విశ్వాసం ఉంచేవాడు చనిపోయినను తిరిగి బ్రతుకునని రాయబడింది బైబిల్లో. బ్రతికిన వాడు ఎన్నడూ చనిపోడని రాయబడింది. ఇలాగ విశ్వాసము ద్వారా అబ్రహాము తన జీవితాన్ని కట్టుకున్నాడు, విశ్వాసులకు తండ్రిగా మార్చబడ్డాడు. అందుకని అబ్రహాము ఆధారం లేనప్పుడు, ఆయన ఆధారం లేనప్పుడు ఆయన నమ్మాడు, విశ్వాసం ద్వారా పొందుకున్నాడు. మన ఆత్మీయ జీవితంలో కూడా విశ్వాసాన్ని పొందుకునే జీవితం ఈ ఉదయకాలంలో మనం నేర్చుకోవాలి. నీలో అల్ప విశ్వాసం, అవిశ్వాసం, సందేహం, అనుమానాలు తొలగించుకోవాలి. బైబిల్ చెప్తుంది కదా, ఏమనంటే నువ్వు గంట గంటన్నర ప్రార్థన చేస్తావు, కన్నీళ్లు కారుస్తావు, వేదన పడతావు, దుఃఖపడతావు, భయపడతావు, అన్ని పరిస్థితులు అధిగమించైనా ప్రార్థన చేస్తావు. ప్రార్థన చేసి అంటావు కదా, ఇది జరిగిద్ది అంటావా, ఈ కార్యం జరిగిద్ది అంటావా, ఈ కార్యం జరిగేస్తుంటావా, ఈ కార్యం దేవుడు చేస్తాడంటావా అని చేసిన ప్రార్థన అంతా కూడా పక్కన పెట్టి ఈ అవిశ్వాస మాటలు మాట్లాడుతూ ఉంటే మరి దేవుడు ఏం చేస్తాడు? ఒకసారి ఆలోచించు. ఎందుకంటే నీలో ఉన్న అవిశ్వాసం, బలహీనత, నీలో ఉన్నటువంటి అపనమ్మిక, సందేహం, అల్ప విశ్వాసం, ఇవన్నీ తొలగించుకుంటే విశ్వాసుల జాబితాలోకి నువ్వు వచ్చినప్పుడు విశ్వాస వీరులుగా మనం మార్చబడతాం. అందుకని ప్రతి విశ్వాస జీవితంలో అవిశ్వాసం కొట్టేయాలి, అపనమ్మకం కొట్టేయాలి. విశ్వాసమునకు కర్తయగు దాన్ని కొనసాగించు యేసు వైపు చూచుతూ ముందున్న పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తాలి. విశ్వాసకర్త ఆయన, విశ్వాసానికి వీరుడు ఆయన, విశ్వాసానికి జయశీలుడు ఆయన, విశ్వాసములో గొప్ప శక్తిమంతుడు ఆయన. ఆయన వైపే చూడాలి మనం. మనం అవిశ్వాసాన్ని పక్కకు పెట్టి అవిశ్వాసాన్ని తొలగించుకుని ఆ యొక్క బలహీనతలు విడిపించుకోవడానికి యేసు వైపే చూడాలి. ఆయనే విశ్వాసకర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు చూస్తూ సులువుగా చిక్కులు పెట్టి పాపం నుంచి విడిపించబడాలి. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం మాట రాయబడింది. సరే, అవిశ్వాసం నుంచి మనం విడిపించబడాలి. సులువుగా చిక్కులు పెట్టి పాపం నుంచి విడిపించబడి విశ్వాసకర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు చూస్తూ ముందున్న పరుగు పందెములో ఓపికతో పరిగెత్తాలి. అవమానం నిర్లక్ష్యం ముందున్నటువంటి పరుగు పందెములో పరిగెత్తితే విశ్వాసం గొప్ప కార్యం జరిగింది. పౌలు కూడా ఒక మాట, నా విశ్వాసాన్ని కాపాడుకుంటుని, నా పరుగు తుదముట్టించుకుని, నా విశ్వాసాన్ని కాపాడుకుంటుని, నా పరుగు కడముట్టించుకుని, నా వాళ్ళు ఎవరైతే ఉంటారో మీకు కూడా అలా చేస్తారు. ప్రియులారా, విశ్వాసం ద్వారానే పరలోక రాజ్యంలో మనం స్వతంత్రించుకోవాలి. కనుక విశ్వాసం కలిగినటువంటి జీవితం మనం చేద్దాం. ఆ విశ్వాసం అపనమ్మిక తొలగించబడి విశ్వాస జాబితాలోకి నడవడానికి ప్రభు ఆయన కృప చూపించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. జీవము గల తండ్రి, నీకు వందనాలు ప్రభు. మీ నామములో ప్రార్థిస్తా ఉన్నాం. ప్రతి బిడ్డ ఎవరైతే ప్రభు ఈ వాక్యం వింటున్నారో వారి జీవితాలకు విశ్వాసాన్ని కలిగించండి. అవిశ్వాసం, సందేహం, అపనమ్మిక తొలగించి ప్రభు, విశ్వాసం ద్వారా వారి కార్యములను పొందుకోవడానికి సహాయం చేయండి. విశ్వాసం ద్వారా వారి జీవితాల్లో గొప్ప అద్భుతం జరిగించండి. విశ్వాసం ద్వారా గొప్ప కార్యములు జరిగించండి. విశ్వాసంలో గొప్ప శక్తిని మీద దయచేయండి. విశ్వాసం గొప్ప అద్భుతములు జరిగిస్తుంది. వారి జీవితాల్లో కూడా ఒక నూతనమైన విశ్వాసాన్ని ఏసునామములో పుట్టించునుగా. ఈ ఉదయకాలపు దీవెనలతో నింపి ఈ ఉదయకాలపు ఆశీర్వాదపు జల్లు వారి కుటుంబం మీద.